Hi hello welcome to my channel. ఇంకా నేనైతే ఈరోజు అయితే స్వీట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తానని చెప్పాను కదా, లాంగ్ వీడియో కూడా పెడతానని. ఇంకా లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను. చాలా డేస్ తర్వాత అయితే లాంగ్ వీడియో పెడుతున్నాను. తప్పకుండా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే బూందీ లడ్డు ప్రిపేర్ చేయడానికి అయితే ఎటువంటి కొలతలు తీసుకోలేదు, అలాగే ఎటువంటి వీడియోస్ కూడా యూట్యూబ్లో నేను సెర్చ్ చేయలేదు. ఇంకా నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా అయితే నేను ఈ బూందీ లడ్డు అనేది ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చింది. ఎందుకో తెలీదు, మా హస్బెండ్ కోసం చేస్తున్నానో ఏంటో తెలియదు, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా నేను ఏంటి అంటే కొలతలు కూడా ఏం తీసుకోలేదు కదా. నేను ఫస్ట్ ఏం చేశానంటే బూందీకి సరిపోయేంత, అంటే నాకు ఇంత బూందీ కావాలి కాబట్టి దానికి తగ్గట్టుగా ఉన్న పిండి మొత్తం కలుపుకున్నాను. లూజ్ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఇంకా బూందీ అయితే ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ అయితే హీట్ ఎక్కనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో బూందీ అయితే వేసుకోవాలి. బూందీ గంట ఉంటే బూందీ గంట, లేదంటే జల్లి గిన్నెలు అట్లాంటివి ఎవ్వున్నా ఏం కాదు. ఇంకా నేనైతే జల్లి గిన్నెతోటి అయితే బూందీ అయితే వేసాను. నిజం చెప్తున్నాను, బూందీ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా బూందీ ఎలా అంటే మనం ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసినప్పుడు ఇలా అది తునికిపోవాలంతే, అంటే బాగా క్రిస్పీగా రావాల్సిన అవసరం లేదు బూందీకి, అలా వస్తే బాగోదు. ఇంక ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా నేనైతే బూందీ ప్రిపేర్ చేసుకున్నాక ఆ బూందీ క్వాంటిటీని బట్టి నేనైతే టూ కప్స్ షుగర్కి వన్ కప్ వాటర్ వేసేసుకొని మంచిగా తీగ పాకం వచ్చేలాగా చూసేసుకొని ఇంకా అందులో అయితే బూందీ వేసేసుకొని ఇంకా బాదం, జీడిపప్పు, కిస్మిస్లు ఏవి ఉంటే అవి ఫ్రై చేసేసుకొని అందులో వేసేసుకొని గీతోటి అయితే ఉండలు చుట్టుకోవడమే. నేను చెప్తున్నా నిజంగా నేను ఎటువంటి వీడియోస్ చూడలేదు, కొలతలు కూడా పెట్టుకోలేదు. ఇంకా ఏంటి అంటే ఒక పాకానికి ఒక్కదానికే మనం బూందీ క్వాంటిటీ చూసి కొలతలు పెట్టుకుంటే సరిపోతుంది. నేను చెప్తున్నాను, ఇట్లాంటి ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఎవరైనా సరే పక్కన వాళ్ళది, ఎదురు వాళ్ళది, వీళ్ళది వాళ్ళది అంటూ ఎవరి సలహాలు అవసరం లేదు, ఎవరి హెల్ప్ మనకు అవసరం లేదు. ఒక ఆడ తలుచుకుంటే ఎంతటి పనైనా చేయగలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం కూడా అంతే, మనం ఏదైనా సరే చిన్న వాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా ఒక్కలైనా ఇద్దరైనా సరే ఏ పనైనా సరే కష్టం లేకుండా చేసుకోవచ్చండి. నిజం చెప్తున్నాను, నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను ఒక్కదాన్నే, ఎవరి హెల్ప్ లేదు, ఎటువంటి కొలతలు లేదు, కానీ సూపర్గా వచ్చింది బూందీ లడ్డు మాత్రం. మీరు కూడా నేను చెప్పేది అదే, ఎవరి సలహాలు తీసుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తారు, ఎవరి మాట వినాలో మనకు అర్థం కాదు, అందుకు మనమే కన్ఫ్యూజ్ అయిపోతాం. కాబట్టి ఎవరి మాటలు వినకుండా మనకు వచ్చినట్టు మన సొంతంగా సొంత నిర్ణయంతో మనం చేసేసుకోవాలి. ఏదైనా సరే మన ఇంట్లో విషయాలైనా సరే బయట వాళ్ళతో షేర్ చేసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే చాలా రోజులు అవుతుంది కదా, సో షార్ట్సే నేను పోస్ట్ చేస్తాను. నేను ఇంకా లాంగ్ ఎలా పోస్ట్ చేస్తాను. ఇంక ఈరోజు అయితే బూందీ లడ్డు వీడియో ఉంది కదా పోస్ట్ చేసేద్దాం అనేసి అయితే నేనైతే ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేసి పోస్ట్ అయితే చేస్తున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ అన్నీ చేయండి. ఇంకా ఏంటి అంటే నేను ఈ మధ్యకాలంలో చాలామందిని చూశాను. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఏదన్నా కొత్తగా కనిపిస్తే దాన్ని ఎమ్మటే ఫేమస్ చేసేస్తున్నారు. అదే హౌస్ వైఫ్స్ ఇంట్లో ఉండి వీడియోస్ చేసుకుంటే మాత్రం ఫేమస్ కాదు కదా, ఒక చిన్న లైక్ కూడా వేయరు, వన్ మినిట్ షార్ట్ని కూడా చూడలేరు ఓపికగా. అట్లాంటిది ఎక్కడ పడితే అక్కడ ఏదైనా కొత్తగా కనిపించినా అది ఆడైనా మొగైనా ఏదైనా సరే, చెట్టైనా కొమ్మైనా కాయైనా పండైనా ఏది చూసినా సరే దాన్నైతే ఫేమస్ చేసేస్తున్నారు. అదే ఇంట్లో ఉండి మా కష్టాలు చెప్పుకుంటూ, మేము చేసే పనులు చూపిస్తూ, మేము పడే బాధలు చూపిస్తూ వీడియోస్ పెడితే ఒక్కరు కూడా డేక్తలేరు అసలు. ఎందుకో నాకు తెలీదు. కానీ నేనైతే నా ఎఫర్ట్స్ మొత్తం పెట్టి యూట్యూబ్లో అయితే నేను ప్రతిరోజు ఒక వీడియో పోస్ట్ చేద్దామని గట్టిగా అనుకుంటాను. కానీ ఏది కాదండి, ఎందుకో తెల్లారికి మళ్ళీ మూడంతా ఆఫ్ అయిపోతుంది. వ్యూస్ లైక్స్ చూస్తే అసలు ఏంట్రా బాబు ఈ వ్యూస్ లైక్స్ ఏం రావట్లేదు, ఎందుకు చేసి వేస్ట్ టైం బొక్క అనిపిస్తుంది. మళ్ళీ ఏమో తీ ట్రై చేద్దాం, మనం ఏమన్నా దేవుళ్ళమా లేకపోతే హీరో హీరోయిన్సా, ఎమ్మటే మనకి అంటే ఎమ్మటే మనం ఫేమస్ అవ్వడానికి అని మళ్ళీ అనిపిస్తుంది. ఏంటి అంటే ఒక చిన్న ఆశ అన్నమాట, ఎప్పటికైనా సరే యూట్యూబ్లో ఫేమస్ అయ్యి, ఫేమస్ అంటే ఫేమస్ కాదండి, యూట్యూబ్లో కొంచెం మనీ సంపాదిస్తే బాగుండు అని ఒక చిన్న ఆశ అంతే. ఎందుకంటే ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళకి వచ్చే ఆలోచనలే అవి కదా. అంటే హస్బెండ్కి హెల్ప్గా ఉండాలి, దేనికో దానికి పనికి వస్తాయి కదా మనీ అని ఆలోచనతోటే యూట్యూబ్లో హోమ్ ఇంకా అవి ఇవన్నీ ఇంట్లో ఉండి వర్క్ చేసుకోవడం అది ఇది చేస్తుంటాను. నేను కూడా అలాంటి మెంటాలిటీనే, చదువుకున్న వాళ్ళం కదా, ఉండలేం అలా ఖాళీగా, ఇలాంటి పిచ్చి పిచ్చి చేస్తూనే ఉండాలి. నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి అస్సలు. ఒక లైక్ కూడా వేసుకోండి, నన్ను అయితే బాగా మోటివేషన్ చేయండి లైక్స్ పెట్టి, కామెంట్స్ పెట్టి, లైక్స్ చేసి. Thanks for watching.